హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం aadhar update అయితే రావడం జరిగింది. ఇక్కడ uidai మీద ఎంటర్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మై ఆధార్ ఉంది కదా, ఇక్కడ అప్డేట్ ఆధార్ ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ కానివ్వండి, లేదా మీ యొక్క address, email I D, date of birth, gender ఇవన్నిటి మీరు ఆన్లైన్లో ఫ్రీగా అప్డేట్ అయితే ఆన్లైన్లో అయితే మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క అప్డేట్ అనేది మనకు ఆన్లైన్లో సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పే చేసి మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క బయోమెట్రిక్ కానీ ఫోటో అప్డేట్ కానీ వీటికి మీరు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. అందుగాను జూలై ఫోర్టీన్త్ వరకు అయితే మీరు ఆన్లైన్లో ఫ్రీగా చేసుకోవచ్చు. అలాగే two thousand twenty five December thirty first వరకు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డుకు పాన్ కార్డుకు ఆధార్ కార్డు అయితే లింక్ చేయాలి. జనవరి ఫస్ట్ నుంచి అయితే మీ యొక్క పాన్ కార్డుకు aadhaar card update అయినందువల్ల అది నాట్ వర్కింగ్లో ఉంటుంది పాన్ కార్డు. కావున ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆధార్ పాన్ కార్డుకు aadhaar card link అయితే తప్పనిసరిగా లింక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క అప్డేట్లు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మనకి త్వరలో ఛార్జీలు పెంచే అవకాశం అయితే ఉంది. కావున ఎవరైతే బయోమెట్రిక్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఈ యొక్క అడ్రస్ చేంజ్ కానివ్వండి, ఎవరైతే అప్డేట్ చేసుకోవాలనుకుంటారో వారు మాత్రం తప్పనిసరిగా అప్డేట్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.